మార్కెటింగ్ సెక్రటరీగా చేస్తున్నాను. ఇకపోతే నేను జనరల్ మేనేజర్గా చేసి రిటైర్ అయ్యానండి ఓఎన్జీసీలో లాస్ట్ ఇయర్. చాలామంది most of our members are already retired. కొంతమంది ఉన్నారు ఇంకా యంగ్స్టర్స్, కొంతమంది ఉన్నారు వర్కింగ్లో ఉన్నారు. మన ఆహ్వానాన్ని మన్నించి ముఖ్య అతిథిగా విచ్చేశారు సతీ సమేతంగా. చాలా ధన్యవాదాలండి తిలక్ గారు. మేము ఇద్దరిని ఆహ్వానించాం. మేడం గారు ఏమైనా మిస్ అవుతారేమో అనుకున్నాం, కానీ మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. అవునా? సో ఒకసారి వీరు సూపరింటెండెంట్ ఇంజనీర్గా చేస్తున్నారండి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంటు. ఇంచుమించుగా వీరు 3 జిల్లాలకి హెడ్ అండి. సూపరింటెండెంట్ ఇంజనీర్ ఎలక్ట్రికల్ అంటే 3 జిల్లాల్లో ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా ఈస్ట్ గోదావరి అయిందండి. ఓహో, ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్కి హెడ్ అండి. ఇంతకుముందు 3 జిల్లాలు ఉండేది సూపరింటెండెంట్ ఇంజనీర్ అంటే. ఇప్పుడు జిల్లాలు పెరగడం వల్ల అది కొంచెం బైఫర్కేషన్లో ఇదై ఉంటుంది. సో ఈ జిల్లాలో ఉన్న ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో వర్క్ చేసే ఆఫీసర్స్, స్టాఫ్ అందరూ వీరికి రిపోర్ట్ చేయాలి. సో వీరి గురించి చెప్పాలంటే ఎంత మంచి ఇదంటే సభాముఖంగా తెలియజేయాల్సిన బాధ్యత మా ఆయిల్ మ్యాన్ సొసైటీ మీద ఉంది. ఇలా చెప్పిన వెంటనే కెనాన్ వారికి ఈరోజు ఆ యొక్క ట్రాన్స్ఫార్మర్ రావడానికి కానీ, 2 బ్లాకులకి చాలా తొందరగా అతి త్వరగా చేయించడం కానీ, అదేవిధంగా రాబోయే విల్లాస్ కూడా ట్రాన్స్ఫార్మర్ కావాలంటే తిలక్ గారు శేఖర్ గారితో, సోదరా మీకు నేనున్నాను కదా, మీరు ఏం కావాలో చెప్పండి అంటున్నారు. నిజంగా మీ తిలక్ గారికి మనందరి తరపున కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంత ఓపెన్గా, అంత ప్రోయాక్టివ్గా, జనరల్గా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అంత ఫాస్ట్గా రాదు. ఎందుకంటే చాలా ఖర్చుతో కూడిన పని. స్తంభాలు వేయాలి, వైర్లు లాగాలంటే చాలా ఖర్చుతో కూడిన పని. ఆయన చాలా ప్రోయాక్టివ్, మన మీద ఉన్న అభిమానం, ఓఎన్జీసీతో ఉన్న సాన్నిహిత్యం, ఎస్పెషల్లీ శేఖర్ గారు విజయపాల్ గారితో ఉన్న ఆ రిలేషను ఈరోజు మన సొసైటీ అందరికీ ఉపయోగపడింది. మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను తిలక్ గారు. ఆర్వీకే ఒకసారి రండి. విజయపాల్ గారు, RVK Babu vice president society, Vijaypal గారు ట్రెజరర్ ఆయిల్ మెన్ సొసైటీ. విజయపాల్ గారు సత్కరించుకోవడం మనందరి యొక్క అదృష్టం. Thank you very much Tilak గారు, అదేవిధంగా డాక్టర్ కోమలి మేడం.
మేము వారి నుంచి ఎన్నో నేర్చుకున్నాం. శేఖర్ గారితో పాటు వారి టీం అంతా కూడా మాకు మంచి మిత్రులు అయ్యారు. రాజమండ్రిలో గవర్నమెంట్ సైడ్ మా పవర్ సెక్టర్ కానీ అటు ఓఎన్జీసీ కానీ కలిసి ఎన్నో పనులు చేసాం గతంలో. ఇక్కడ ఇంత చక్కటి ఒక వెంచర్ని ఎంతో విజన్తో డెవలప్ చేసిన డిఎంఆర్ శేఖర్ గారికి కంగ్రాచులేషన్ చెప్తున్నానండి.
అలాగే మెడికల్ మీరు చెప్తారు కానీ తర్వాత ఏంటంటే మిమ్మల్ని అందరినీ చూస్తే ఎంత ఆనందంగా ఉంటుందంటే ఆ ఓఎన్జీసీని అక్కడ అలా స్లైస్ కట్ చేసి ఇలా తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశారు అంతే. సో మీరు జాబ్ చేస్తున్నప్పుడు మీరు ఎంత బిజీగా ఎంత హ్యాపీగా ఎలా ఉండేవారో అలాగే ఇక్కడ ఉండే పరిస్థితి తీసుకొచ్చారు. కాబట్టి నేను డిఎంఆర్ శేఖర్ గారు అన్నగారిని అభినందించాలని చెప్పి అనుకుంటున్నాను. హ్యాపీ న్యూ ఇయర్ అన్న. ఒకసారి మైక్ వస్తారు.
చెప్పినట్టే డిఎంఆర్ శేఖర్ గారు కానీ భవానీ మేడం కానీ పిలిచారు అని అంటే ఎంత బిజీగా ఉన్నా ఇంకా ఏం వెళ్తామని అనుకోకుండా ఓపిక తెచ్చుకొని వెంటనే వచ్చేస్తాము.
కనపడ జాగ్రత్త చూసుకురండి. చిన్న సందు, ఆ సందులో తిన్నంగా వచ్చి ఆ జంక్షన్ దాకా రమ్మన్నా.
ఎందుకనంటే అది ఒక ఫ్యామిలీ బాండింగ్. అలాగే ఫ్రెండ్స్కి ఫ్రెండ్స్ ఫ్రెండ్సే కాబట్టి మీరు అందరూ కూడా సర్కిల్లోకి జాయిన్ అయిపోయినందుకు చాలా హ్యాపీగా ఉంది. అంటే డిఎంఆర్ శేఖర్ గారు అంటే ఒక చేతితో చేసిన సాయం ఇంకో చేతికి తెలియకూడదు అన్నట్టుగానే మాకు మెడికల్ డిపార్ట్మెంట్ సైడ్ అయితే ఎన్ని మెడికల్ క్యాంప్స్ పెట్టించారో అసలు తెలియదు మనకి. అలాగే కోవిడ్ టైంలో డొనేషన్స్ కానీ హాస్పిటల్స్కి ఏవైనా కూడా డొనేషన్స్ అంటే ఫస్ట్ ఓఎన్జీసీ తలుచుకుంటాము, సార్ దగ్గరికి వెళ్ళడం జరిగేది. అలాంటి అంటే అంత సర్వీస్ చేసి ఉన్నారు కాబట్టి మంచి అలాగే సార్ వెనకాలే వస్తుంది. అలాగే కొత్త సంవత్సరంలో కూడా చాలా మంచి అందరికీ కూడా జరగాలని కోరుకుంటున్నానండి. Thank you sir. అందరికీ happy new year sir. Happy new year అండి.
Madam happy new year.
కరెక్ట్గా చెప్పారు. శేఖర్ గారు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఓఎన్జీసీగా ఉన్నప్పుడు సిఎస్ఆర్ ఫండ్స్ రూపేణా మెడికల్గా చాలా హెల్ప్ చేశారండి. మేడం గారు చెప్పింది అదే. ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఆర్ఎంసీ మన రాజమండ్రి మెడికల్ గవర్నమెంట్ హాస్పిటల్లో మీరు వెళ్తే కనిపిస్తుంది, అక్కడ టాయిలెట్స్ కోసం అని చెప్పి 20 lakhs పెట్టి అప్పటికప్పుడు పబ్లిక్ వచ్చే వాళ్ళకి 2 టాయిలెట్స్ 52 lakhs అని రెండు పెట్టారండి. పబ్లిక్ వస్తున్నారండి, వచ్చే పేషెంట్లు అది చాలా పూర్ పీపుల్ వస్తారు గవర్నమెంట్ హాస్పిటల్కి, వాళ్ళకి టాయిలెట్ వెళ్ళడానికి ప్రాపర్గా ఉండలేదని చెప్పి ఓఎన్జీసీ తరపు నుంచి 2 బంక్స్ టాయిలెట్స్ అవి ఉంటాయండి. దాంట్లో ఈచ్ బంక్లో 4 + 2 6 టాయిలెట్స్ ఉంటాయి. అటువంటివి 2 పెట్టారండి, 52 లక్షలు అయింది. అదేవిధంగా రావులపాలెంలో డయాలసిస్ కావాలంటే డయాలసిస్ యూనిట్లు ఇచ్చారు. అదేవిధంగా అమలాపురంలో వాటర్ ఏటీఎం అని కొత్తగా ఇన్వెన్షన్, అది చాలా పాత గ్రామం, I mean దూరంగా ఉన్నటువంటి విసిరేసినటువంటి హ్యామ్లెట్స్ ఉంటాయి కొన్ని, అక్కడ వాటర్ సప్లై కానీ డ్రింకింగ్ వాటర్ కానీ ప్రాపర్గా ఉండదు, దానికోసం వాటర్ ఏటీఎమ్స్ అని పెట్టారు. అలా ఒకటి కాదండి ఆయన ఈవేళ గర్వంగా చెప్పాల్సింది ఏంటంటే, నేను ఓఎన్జీసీలో జాయిన్ అయ్యి 36 years అవుతుందండి. ఈ 36 సంవత్సరాల్లో సిఎస్ఆర్ ఫండ్స్ అనేది 4 నుంచి 5 కోట్లు ఇచ్చారు ప్రతి సంవత్సరం. ప్రతి సంవత్సరం 4 to 5 crores ఇచ్చేవారు. కానీ శేఖర్ గారు ఈడీ అయిన తర్వాత ఒక సంవత్సరంలో 40 కోట్లు ఇచ్చారండి.
దానికి ధైర్యం ఉండాలి. యాక్చువల్గా అయితే ఓఎన్జీసీ రాజమండ్రికి అలాట్ అయింది 20 క్రోర్స్ కదా సార్, 10 అండి. సో శేఖర్ గారికి ఉన్నటువంటి స్నేహంతో హెడ్ కార్పొరేట్ ఢిల్లీలో ఉన్న ఆయన ఆల్ ఇండియా లెవెల్లో ఎక్కడెక్కడైతే సిఎస్ఆర్ నిమిత్తం అలాట్ అయిన ఫండ్స్ అవ్వలేదో బ్యాలెన్స్ ఉందా కనుక్కుని నేను ఖర్చు పెడతాను, నాకు పంపించండి. ధైర్యం ఉండాలండి. సిఎస్ఆర్ డబ్బులు ఖర్చు పెడతాం కూడా చాలా ధైర్యం ఉండాలి. ఆ రకంగా 40 కోట్ల రూపాయలు ఒకే సంవత్సరంలో ఈ రకంగా ఖర్చు పెట్టారండి. సో ఒకసారి మనందరి తరఫున మళ్ళీ శేఖర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంటే మేడం గారు చెప్పగానే గుర్తొచ్చింది, చెప్పాలి, రైట్ టైం ఇది. ఎందుకంటే ఓఎన్జీసీ వాళ్ళందరికీ తెలుసు, ఇప్పుడు మనతో పాటు మన సహోదరులు ఫ్యామిలీస్ కెనాన్ అమ్మినటువంటి అపార్ట్మెంట్స్లోకి వచ్చారు అందరూ, రెసిడెంట్స్ అందరూ కూడా. వీరందరికీ కూడా ఏంటి తెలియాలి, అందుకోసమని తెలియజేస్తున్నాను. Thank you అండి.
శివపార్వతుల్లాగా ఉన్న ఈ జంట ఎప్పటి నుంచో తెలుసు. ఈయనైతే ఒక విజ్ఞాన గని. ఏ టాపిక్ ఇచ్చినా సరే సొసైటీ గురించి కానీ దేని గురించి కానీ అలా సింపుల్గా కనిపిస్తారు. కానీ ఇద్దరు ఒక విజ్ఞాన గని, నాలెడ్జ్ ఒక ఏమని అంటారు దాన్ని, మా నాలెడ్జ్ బండారం ఇంకోటి కూడా అంటారు కదా, అది ఎన్సైక్లోపీడియా. ఎగ్జాక్ట్లీ. మేడం అయితే ఎంత బిజీ అంటే ఆవిడ వర్క్లో చాలా బిజీ. వెరీ హంబుల్ పర్సన్స్ ఇద్దరు, down to earth, very humble persons. అప్పుడు నాకు అనిపిస్తుంది అన్నమాట, ఏది కూడా మనం ఇన్వైట్ చేసినా ఎంత బిజీగా ఉన్నా వచ్చి, వాళ్ళిద్దరు పిల్లలు కూడా డాక్టర్స్. అది చక్కగా ఇంకెక్కువ నేను టైం తీసుకోను, అందుకని నాకు చూడగానే చెప్పాలనిపించింది. కొంతమంది రోల్ మోడల్స్గా ఉంటారు, అలాంటి రోల్ మోడల్ అనుకోవచ్చు. Thank you, thank you very much.
Shekhar గారి దగ్గర నుంచి ఓఎన్జీసీ నుంచి నేర్చుకున్నామండి. Thanks to ONGC and thanks to Shekhar అన్న గారు. Thank you అండి. Thank you madam.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు అందరూ కూడా సీనియర్ ఆఫీసర్స్ అందరికీ కూడా నమస్కారాలు. అలాగే ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా నమస్కారాలు తెలియపరుస్తున్నాను. నా పేరు రాయి రాంబాబు అండి, అమలాపురం సొంతూరు. ప్రస్తుతం రాజమండ్రి సబ్ రిజిస్ట్రార్గా పనిచేస్తున్నాను. అయితే ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఉద్యోగరీత్యా నాకు పరిచయం. ఇక్కడ శేఖరన్న గారు అయితే నాకు గత 15 సంవత్సరాల నుంచి కూడా మా ఫ్యామిలీ ఫ్రెండ్. ఆయన ఏ విషయం ఉన్నప్పటికీ కూడా ఆయనకి ఒక తమ్ముడిగా నేను ప్రతి విషయంలో కూడా షేర్ చేసుకునేవాడిని. విజయవాడ సబ్ రిజిస్ట్రార్గా పనిచేసిన టైంలో నాకు వారు పరిచయం ఏర్పడింది ఒక పెద్ద వ్యక్తి ద్వారాగా. అప్పటి నుంచి కూడా ఈ రోజు వరకు కూడా నన్ను ప్రతి విషయంలో కూడా ఇన్వాల్వ్ చేసి ఒక బ్రదర్ లాగా నన్ను చూస్తున్నారు. ముఖ్యంగా సరే క్లబ్ హౌస్ అనేది చెప్తా ఉన్నారు, మంచి కార్యక్రమం. అందులో యాజ్ ఏ సబ్ రిజిస్ట్రార్గా నా భాగస్వామ్యం ఉన్నందుకు ప్రత్యేకంగా చాలా సంతోషం. చాలా చేస్తూ ఉంటాము మా ఉద్యోగరీత్యా ట్రస్టులు కానీ, సొసైటీస్ కానీ, క్లబ్స్ కానీ మా ఉద్యోగ ధర్మంగా మేము చేస్తూ ఉంటాము. అయితే అది చేయించుకున్నటువంటి కమిటీ ఏదైతే ఉందో మంచి నిర్ణయాలు తీసుకొని తద్వారాగా ప్రజోపయోగ కార్యక్రమాలు చేసి మరింత అంటే మంచి కార్యక్రమాలు చేసి ఆ క్లబ్బు నిర్వహిస్తారని వారిని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈ కార్యక్రమంలో నన్ను కూడా ఇన్వాల్వ్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరొక్కసారి నమస్కారాలు తెలియపరుచుకుంటూ హ్యాపీ న్యూ ఇయర్ అడ్వాన్స్గా మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు.
తిలక్ గారి గురించి ఎలా చెప్పారు, ఆయన his support and help was tremendous. అదేవిధంగా ఇక్కడ ఇండివిజువల్ ప్లాట్స్ రిజిస్ట్రేషన్ కూడా సార్ యొక్క ఆధ్వర్యంలోనే జరిగింది అందరికీ. So he is very supportive. ఎక్స్ప్లిసిట్గా ఏముండదు, అంటే ఎక్స్పోజ్ చేయటం కానీ హలో హాయ్ హలో అని చేస్తున్నట్టు అది కామ్గా సిన్సియర్గా మన పనులన్నీ ఎట్లాంటి హికప్స్ లేకుండా జరిగిపోయినాయి మన సార్ యొక్క ఆధ్వర్యంలో. Thank you very much sir once again.
Sorry, మా తిలక్ సార్ ఇక్కడే ఉన్నారు. నేను 2008లో హైదరాబాద్ నుంచి సబ్ రిజిస్ట్రార్గా వచ్చిన సమయంలో రాజమండ్రిలో 2008 చేసినప్పుడు నాకు మొదటిసారిగా తిలక్ గారితో పరిచయం ఏర్పడింది. ఆయనతో పాటుగా ఆయన కొలీగ్ నక్కపల్లి శామ్యూల్ గారు ప్రజెంట్ డిఈగా ఉన్నారు అనుకుంటాను. మేమంతా కలిపి ఎన్నో కార్యక్రమాలు రాజమండ్రిలో వారి యొక్క సలహాలు సూచనల మేరకు సివిల్ సర్వెంట్స్కి సివిల్ సర్వీస్ సక్సెస్ అయినటువంటి 35 మంది ఈ పిల్లలకి ఆనంద్ రీజెన్సీలో సత్కారం చేయడం జరిగింది. ఆ తర్వాత చాలా సందర్భాల్లో చాలా కార్యక్రమాలు ఇప్పటికీ చేస్తున్నాను ఆంధ్రప్రదేశ్ అంతా కూడా. ఆంధ్రప్రదేశ్ SC ST gazetted officers welfare అసోసియేషన్లో నేను ప్రస్తుతానికి జాయింట్ సెక్రటరీగా ఉన్నాను సార్. అలాగే చాలా వెల్ఫేర్ ఆర్గనైజేషన్లో ఉన్నాము. అంటే క్యాడర్ అనేది పక్కన పెడితే pay back to the society అనే నినాదంతో ఎక్కడ ఏ అవకాశం ఉన్నా దానిలో నా భాగస్వామ్యం ఉంటుందని మరొకసారి గర్వంగా చెప్తూ, మరొకసారి తిలక్ గారిని కూడా ఈ సందర్భంగా, ఆయన చాలా పెద్ద మనిషి, చూడడానికి చాలా సామాన్యంగా ఉంటారు కానీ ఆయన గురించి నాకు హైదరాబాద్లో ఉన్నప్పుడే తెలుసు. ఎక్కడ ఎక్స్పోజ్ అవ్వడానికి ప్రయత్నం చేయరు, తెర వెనకే ఉంటారు ఆయన. అంతా మాలాంటి వాళ్ళు ముందర పెట్టి ఆయన నడిపిస్తూ ఉంటారు. మరొకసారి అందరికీ కూడా నమస్కారం తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సభకందరికీ నమస్కారం. యాక్చువల్లీ కోమలి గారు, డాక్టర్ కోమలి గారు ఒక విషయం చెప్పాలి, చాలా తక్కువ చెప్పారనిపించి చెప్పాలనిపిస్తుంది. కోవిడ్లో she has done excellent job. దానికి నేనే ఎగ్జాంపుల్. నేను కలకత్తా నుంచి రాజమండ్రి వచ్చాను. సో నాకు ఇన్ఫెక్ట్ అయినట్టు నాకు డౌట్ వచ్చింది కోవిడ్. సో అంత బంద్ కదా, ట్రాన్స్పోర్ట్ బంద్, ఎవ్రీథింగ్ బంద్. ఆ దాంట్లో కూడా she has made an arrangement for me to pick up from the house, go to the government hospital, take the swab and check. Luckily negative వచ్చింది. Thank you madam. ఇంత సేవ్ చేసింది అందరికి తెలియాలని నేను చెప్తున్నాను.
నిజం.
గౌరవనీయమైన ఓఎంహెచ్ఎస్ కుటుంబ సభ్యులకు మరియు మా శ్రేయోభిలాషులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. కెనాన్ కన్స్ట్రక్షన్స్ చైర్మన్గా మరియు ది మిలీనియా అపార్ట్మెంట్స్ బిల్డర్గా నూతన సంవత్సర శుభాకాంక్షలు మీతో పంచుకోవడం చాలా గర్వంగా మరియు ఆనందంగా భావిస్తూ ఉన్నాను. 2026 కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్న ఈ శుభ సమయంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నూతన సంవత్సర శుభాకాంక్షలు. గత సంవత్సరాల్లో ఎన్నో ప్రతిష్టాత్మకమైనటువంటి అపార్ట్మెంట్ ప్రాజెక్టులు నిర్మించే అవకాశం మాకు లభించింది. ప్రతి ప్రాజెక్టు మాకు ఒక కొత్త అనుభవం, ఒక కొత్త పాఠంగా ఉంది. మా ఈ ప్రయాణం ఎంతో చిన్న స్థాయి నుండి ప్రారంభమైంది. మీలాంటి వాళ్ళందరం సహకారం మాతో ఉండబట్టి కేవలం ఒక విజన్తో, హార్డ్ వర్క్తో, నిబద్ధతతో పనిచేయటానికి మాకు ఎంతో తోడ్పడింది. ఒక నాణ్యమైన గృహాల్ని అందించేటువంటి లక్ష్యంతో మేము పనిచేసాం. ఈ ప్రయాణంలో ఎన్నో సవాళ్లు ఎదుర్కొన్నాం. వాటన్నిటి నుండి కూడా జీవిత పాఠాలు నేర్చుకున్నాం. కానీ అవే అనుభవాలు మమ్మల్ని మరింత బలంగా, మరింత మెరుగ్గా, మరింత బాధ్యతగా మార్చాయి. ఈరోజు మేము ఈ స్థాయికి చేరుకున్నామంటే అది కేవలం మీరు మా పట్ల ఉంచిన నమ్మకం మరియు మీ సహకారం. దీనివల్లనే ఈ ప్రాజెక్టులో ప్లాట్లు కొనుగోలు చేసిన ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. మీరు మాపై ఉంచిన నమ్మకం మా అసలైన విజయం. ది మిలినియా రాజమహేంద్రవరం నగరంలో నడిబొడ్డులో ఉన్న ఒక premium gated community apartment project. ఆధునిక కుటుంబాలకు అవసరమైన విలాసము, విశాలత, సౌకర్యం, భద్రత మరియు జీవన శైలిని అందించాలనే ఉద్దేశంతో రూపొందించినటువంటి ఈ ప్రాజెక్ట్ ఎంతో విజయవంతంగా పూర్తి చేశాం. మేము అపార్ట్మెంట్లు మాత్రమే కాదు, ప్రేమతో, నిజాయితీతో, అనుభవంతో, బాధ్యతతో నిర్మించినటువంటి నాణ్యమైన గృహాలను మీకు అందిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా మీ సహకారంతో మరిన్ని మంచి నాణ్యమైన ప్రాజెక్టులు చేపట్టాలనేదే మా లక్ష్యం. మేము మరింత మెరుగ్గా, మరింత నాణ్యతతో ముందుకు సాగుతూ ఉంటాం. మీ కుటుంబాలు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో, ఆరోగ్యంతో, అభివృద్ధితో, ఆనందకరమైన జ్ఞాపకాలతో వెలిగిపోవాలని కోరుకుంటూ ఉన్నాను. 2026వ సంవత్సరంలో మీ ఇంట ప్రతిరోజు శాంతి, సంతోషం మరియు విజయం. ప్రోత్సాహమే మా ప్రేరణ, మీ నమ్మకమే మా బలం, మీ మద్దతే మా భవిష్యత్తుకు దారి. మీ అందరూ సంతోషం, విజయం, శాంతి మరియు కుటుంబం ఆనందంతో నిండాలని కోరుకుంటూ మరి ఒకసారి wish you happy and prosperous new year and happy Sankranti. Thank you.
మా అందరినీ, ఈ ఎగ్జిక్యూటివ్ బాడీని, అదేవిధంగా 50 మంది మెంబర్లని ఒకే తాటి మీద 20 సంవత్సరాలు నడిపించడం అంటే చిన్న విషయం కాదండి. దీంట్లో ఎవరు జారిపోయినా కొలాప్స్ అయిపోయి ఉండేది. ఈ జారిపోకుండా వీళ్ళందరినీ తాడు వేసి కట్టి 50 మందిని అలా నిలబెట్టి ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ ఏమో 20 సంవత్సరాలు తిప్పి ఏప్రిల్ వచ్చేదాకా ఎవరిని నిద్రపోకుండా చేసినటువంటి ఒకే ఒక నాయకుడు డిఎంఆర్ శేఖర్ గారు. సో ఆయనకి మనందరం రుణపడి ఉన్నాం. ముఖ్యంగా మా బోర్డు మెంబర్స్, మా ఓఎన్జీసీ 50 మంది మెంబర్స్ రుణపడి ఉన్నామండి. Thank you very much Shekhar గారు. ఈరోజు మా కళ మనందరి కళ నిజమైంది. సో వారిని సత్కరించుకోవడం మన ధర్మం. సో అందుకని డిఎంఆర్ శేఖర్ గారు, అదేవిధంగా మిస్సెస్ డిఎంఆర్ శేఖర్ గారు, భవానీ గారు.
వచ్చి ఇంతవరకు ఓపిక విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా చాలా బ్రీఫ్గా చెప్తాను. ఒక చిన్న ఆలోచన 1999 2000 సంవత్సరంలో వచ్చింది. మన ఓఎన్జీసీ ఎంప్లాయీస్ అందరూ కలిసి కూడా, ఫ్రెండ్స్ అందరూ కూడా ఒక చోట హౌసింగ్ ఏర్పాటు చేసుకోగలిగితే ఆఫ్టర్ రిటైర్మెంట్ మనకు లైఫ్ పెరగచ్చు, అందరితో ఫ్రెండ్స్తో కలిసి ఉండొచ్చు, అనుబంధాలు ఎక్కువ ఉండొచ్చు. ఇటువంటిది అనుకుని ఈ ల్యాండ్ కొనడం జరిగింది. అప్పుడేదో ఎరియర్స్ ఓఎన్జీసీలో మాకు 1.8 ల్యాక్స్ అంత ఎరియర్స్ వచ్చినాయి 99లో. ఆ ఎరియర్స్ ఎక్కడ ఖర్చు కాకుండా అంత కలిపి పూల్ చేసి ఈ ల్యాండ్ కొనడం జరిగింది. ఈ ల్యాండ్ కొనటంలో ఇది డైరెక్ట్గా మనం కొనలేదు, ఎవరికో ఇది అడ్వాన్స్ ఇచ్చి బుక్ చేసుకున్నారు ఈ ల్యాండ్. మేము రాజమండ్రి అంతా తిరుగుతున్నాం, ఎక్కడ ల్యాండ్ దొరుకుతుందా కనీసం 2 ఏకర్స్ అని. అప్పుడే మా దొరయ్య గారు, అడవాల దొరయ్య గారు మా బాస్ అయినా అప్పట్లో, ఆయన గాదానగర్లో ఉండేవాళ్ళు. వాళ్ళు చెప్పారన్నమాట, వాళ్ళు 5.24 ఏకర్స్ ల్యాండ్ అమ్ముతున్నారని. వాళ్ళు అప్రోచ్ అయితే ఆల్రెడీ వాళ్ళు అడ్వాన్స్ ఇచ్చి వెళ్ళిపోయారు. అప్పుడు కైలాసపతి గారు మాకు రాంబాణమైన ఆయన, పోతు బాబురావు వాడే స్వాచిపుచ్చంలాగా అక్కడే ఖాళీ ప్రింటర్స్ దగ్గరే కూర్చోటం, ఉదయం మార్నింగ్ సాయంత్రం నమస్తే ఏందంటే ఆ స్థలం మాకు ఇచ్చేయండి అయ్యా. ఆ తర్వాత ఒక ట్రిక్కీగా కైలాసపతి మా పొలిటీషియన్ కైలాసపతి కృష్ణరాజు మా ఓఎన్జీసీ ఎంప్లాయీస్ నాయకులు వాళ్ళు, మరి వాళ్ళు కైలాసపతి కూడా వెళ్ళి అక్కడికి ఏదో కన్విన్స్ చేసి మొత్తానికి ల్యాండ్ దొరికింది. దొరికిన తర్వాత ఈ 40 ఫీట్ రోడ్ లేదని మనకి 20 ఇయర్స్ అప్పుడు దొరకలేదు. ఎంత ట్రై చేసాం అప్పట్లో, దాదాపు ముగ్గురు మున్సిపల్ మంత్రులు కలవడం, పేర్లు చెప్పడం బాగుండదు కానీ కలవటం జరిగింది. కానీ లాస్ట్లో ఈ చంద్రబాబు నాయుడు గారు tdp గవర్నమెంట్ ఉన్నప్పుడు, tdp అని కాదు ఆ గవర్నమెంట్లో ఉన్నప్పుడు మనకి టీడీఎల్పీ సెక్రటరీ కోనేరు సురేష్ గారు అని, మా సుంకర్ రవి అని ఓఎన్జీసీ హెచ్ఆర్ ఎంప్లాయీ, అతని ద్వారా మనకి అప్రూవల్ తేవడం జరిగింది. అప్రూవల్ తెచ్చిన తర్వాత మేము అప్రూవల్ తెచ్చుకున్న దేనికంటే ఇండిపెండెంట్ హౌస్లకి దాదాపు 53 మంది మా సభ్యులు, 53 మందికి కూడా ఇండిపెండెంట్ హౌస్ కట్టుకుని తెచ్చుకున్నాం. తెచ్చుకున్న తర్వాత ఈ లేట్ అవటం వల్ల చాలామంది ఎంప్లాయీస్ రిటైర్ అవ్వడం జరిగింది. ఈ ఫైనాన్షియల్ ప్రాబ్లం వచ్చి డెవలప్మెంట్కి ఇస్తే పోద్ది కదా, మన ఖర్చు పెట్టకుండా మనకు అపార్ట్మెంట్ వచ్చింది కదా అని ఒక ఐడియా ఫ్లోట్ అయితే దానికి మేము అందరం కూడా కన్విన్స్ అయ్యి okay will go for development అని. డెవలప్మెంట్కి వెళ్ళేటప్పుడు మనం చేంజ్ చేసుకోవచ్చు. ఏది మన ఈ ల్యాండ్ మనం ఇండిపెండెంట్ హౌస్ అనగానే ఇంత పెద్ద పార్కు, దాదాపు 3 రోడ్లు, 40 అడుగుల రోడ్లు, 3-4 రోడ్లు, ఇదంతా ఇవ్వక్కర్లేదు. మీరు గేటెడ్ కమ్యూనిటీ చూసుంటారు, చాలా తక్కువ ప్లేస్ ఇవ్వాల్సి వచ్చేది. దీనికి మనం యూటిలిటీ అని దానికి ఒక కొంత ఇచ్చాం, చాలా ల్యాండ్ మనం వదులుకుంటున్నాం. మళ్ళీ తిరిగి మళ్ళీ అప్లై చేసుకున్న అపార్ట్మెంట్ అనుకున్నప్పుడు కట్టుకునే హౌస్ అయితే విశాలంగా ఆరోగ్యకరంగా ఉండాలి, కానీ కాలనీ అనేది బిజినెస్ పరంగా వెళ్ళకూడదు. దాదాపు 350-400 అపార్ట్మెంట్లు రావచ్చు అప్పుడు. దీంట్లో మళ్ళీ వెళ్ళి ట్రై చేసి అప్రూవల్ మార్చుకుంటే అన్ని అపార్ట్మెంట్లు వచ్చి ఉండేవి. ఈ 53 సభ్యులకు కూడా లాభం వచ్చి ఉండేది. కానీ ఆ రోజు మా మీటింగ్లో ఇలా కాదు, మనం విశాలంగా హ్యాపీగా మంచి పొల్యూషన్ ఫ్రీగా ఉందామని చెప్పి ఇక్కడే ఈ అన్న అలానే ఉంచి ఇండిపెండెంట్ హౌస్ కావాలన్నాడు ఇండిపెండెంట్ హౌస్, డెవలప్మెంట్ కాదు డెవలప్మెంట్. సో ఈ క్రమంలో మాకు సహకరించింది ఈ రోడ్లు వేసుకున్నాం, ఇల్లు మనం కట్టాలనుకున్నప్పుడు దాదాపు మన కైలాసపతి గారు చెప్పినట్లు టెండర్లు వేసి ఒకరిని సెలెక్ట్ చేసుకున్నాం. లక్కీగా ఫార్చునేట్లీ we got Sandeep. ఈ సందీప్ అనే వ్యక్తి ఒకటి యంగ్ ఎంటర్ప్రెన్యూర్షిప్ ఎంకరేజ్ చేయాలి మనం, రెండోది ఆనెస్ట్.
అది ఏం చెప్పాడో దానికి అధికంగా చేశాడు, కానీ ఏం చెప్పాడో దాన్ని తగ్గించి మాత్రం ఎక్కడ చేయలేదు. ఈవెన్ వాష్రూమ్కి సంబంధించి కూడా ఆయన అక్కడ ఫారిన్ నుంచి తెప్పించాడు. ఎందుకే అంత ఖర్చు, నష్టపోతామని చెప్పాను నేను. చెప్పకూడదు కానీ నేను అన్నాను, తను చెప్తాను, మీ అందరూ అన్నాం, నష్టపోతాయేమో చూసుకో, ఇంత మనకి ఏదైతే అగ్రిమెంట్లో ఉందో అది చేస్తే సరిపోతుంది కదా అంటే, లేదు సార్, మా ఈ ప్రాజెక్టు మీ డ్రీమ్ ప్రాజెక్టు, మనం కూడా రాజమండ్రిలో ఒక ఎక్సలెంట్ హౌసింగ్ మనం నిర్మించేవాలి, అది నాకు కూడా కోరిక సార్ అని. సో అంతా అతను త్యాగం అని ఒక మంచి పేరు, అలా స్టాండర్డ్గా అతను బిజినెస్లో కూడా పైకి రావాలనే ఉద్దేశంతో ఎక్కువ లాభాపేక్ష లేకుండా కమిట్మెంట్ తోటి ఆనెస్ట్ తోటి చేసినందుకు ఆ ఓఎంహెచ్ఎస్ తరఫున, తర్వాత ఆ కుటుంబం ఇంత పెద్ద కుటుంబం అయినందుకు మీరు చాలామంది కోరుకుని ఇక్కడికి వచ్చారు. మనందరం కలిసి ఫస్ట్ టైం ఇంతమంది మేజర్గా గ్యాదర్ అవటం, మనందరూ కూడా అదృష్టం ఏంటంటే మంచి బిల్డర్ దొరకటం. ఎప్పటికి కూడా ఎన్ని మార్పులు చెప్పినా కూడా ఆయన యాక్సెప్ట్ చేస్తూ ఉంటారు. సో ఇలా ఈ హౌసింగ్ తయారైంది. మరి న్యూ ఇయర్ చేసుకుందామనే సందర్భంలో పెద్దగా రెస్పాన్స్ రాకపోతుంటే నేను ఇక్కడ లేని అవుట్ ఆఫ్ స్టేషను. బాబు గారికి నేను లేనప్పుడల్లా భారం ఈయన భారం ఈయన కలిసి మీద విజయపాల్ మీద పడుతూ ఉంటుంది. ట్రై చేయన్నా అంటే ట్రై చేస్తే పెద్దగా రెస్పాన్స్ రావట్లేదు. కానీ తర్వాత అన్న మన కాలనీలో ladies, we should appreciate those ladies, they came forward, we will organize అంటే ఆ మెసేజ్ బాబు గారు మా సొసైటీ దాన్ని పెట్టారు. ఇక్కడ లేడీస్ యాక్టివ్గా ఉన్నారు, they want to celebrate new year అంటే నేను చెప్పాను అనమాట. ఆ లేడీస్ తర్వాత ఇప్పుడు మన పిలిచి గౌరవించుకున్న సభ్యులందరూ కూడా మీరు మాట్లాడి మన సొసైటీ వాళ్ళంతా కలిపి మనంతా ఒక ఫ్యామిలీ, మిలీనియా ఫ్యామిలీ కాబట్టి మనందరం కలిసి ఘనంగా చేసుకుందాం, అండ్ ఒకరికొకరు పరిచయం కూడా అవ్వాలని చెప్పి ఉద్దేశంతో స్టార్ట్ చేస్తే మళ్ళీ కెనాన్ మళ్ళీ వాళ్ళ లాభాక్ష లేదని చెప్పాను కదా, వాళ్ళు ముందుకు వచ్చి సార్ మేము కూడా దీంట్లో కలుస్తాం, వండర్ఫుల్ కలిసాం, ఈరోజు ఇంత గొప్పగా చేసుకున్నాం. దీనికి ఇందాక తిలక్ గారి గురించి చెప్పాం. తిలక్ గారి గురించి చెప్పినప్పుడు ఈ రోడ్లు వేస్తున్నప్పుడు ట్రాన్స్ఫార్మర్ కావాలి. నేను ఆశపోతున్నాను, ఎక్కువ ఆశపడతాను, ఇప్పుడిప్పుడే అయిపోవాలి పని అని. తిలక్ తమ్ముడు కాబట్టి భరిస్తాడు. తమ్ముడు నాకు ట్రాన్స్ఫార్మర్ సాయంత్రంలోపు కావాలన్నా, ఏమన్నాను, సాయంత్రం లోపు నాకు ట్రాన్స్ఫర్ ఇది జరగని పని. తిలక్ గారు వచ్చి అక్కడ నుంచుని ట్రాన్స్ఫర్ చేయించి అన్న అయిపోయింది చూడండి. అటువంటి అధికారం దొరకటం చాలా కష్టం. ఆయన ఒక ఇప్పటి వరకు కూడా ఎంతో మనం ఇండివిజువల్ కట్టుకుంటే ఒక్కొక్కరికి 6 లక్షల, అదే వాళ్ళకి వాళ్ళ ఐడియా ఇచ్చారు మాకు, అలా కాదు మీరు అందరూ గ్రూప్గా రండి, ఒక్కొక్కరికి 70,000 అవుతుంది. ఎవరైనా చెప్తారు అలా? మనకి ఆ రకంగా తిలక్ గారు ఎంతో సపోర్టివ్గా ఉండి ఈ చేసిన మాట. ఇక విజయపాల్తో పాటు కరోనా టైంలో మాకందరికీ వ్యాక్సిన్ వేయించింది డాక్టర్ గారే. ఆ డాక్టర్ గారు ఎక్కడ రాకుండా అప్పుడు డైరెక్ట్గా ఫోన్ చేసి తిలక్ ఒకసారి చెప్పనేవాడిని. ఎవరి దగ్గర వెళ్ళి అంత మాస్కుల వ్యవహారం అప్పుడు. అమ్మా నేను వస్తున్నానంటే మన బ్యాచ్ ఉంటుందిగా, ఒకళ్ళు ఎప్పుడు వెళ్ళాం కదా మన బ్యాచ్ బ్యాచ్. పాప మేడం డాక్టర్ గారు ఎక్కడ అడ్జస్ట్ చేసి మొత్తానికి మాకు వ్యాక్సిన్ వేసి కాపాడారు. ఇప్పుడు బాగానే ఉన్నాం. సో అది తర్వాత మన సబ్ రిజిస్ట్రార్ గారు, ఈ రిజిస్ట్రార్ గారు మాకు ఎప్పటి నుంచో పరిచయం, కానీ ఆయన ఇబ్బంది పెట్టకూడదు. చాలా 3-4 సార్లు ఆయన వాళ్ళ ఆఫీస్కి వెళ్ళాం, ఆయన చూసేవాళ్ళం. కానీ మా విజయపాల్ గారు చాలా మొహమాట వస్తుంది. నేను ఒకసారి పలకరించి వెళ్దామా అన్నాడు. వద్దన్న వాళ్ళు ఏమనుకుంటారేమో అంటే, ఏమనుకుంటారో మా తమ్ముళ్ళు అంటాడు కదా వెళ్దాం పట్టాడు. సో అందుకని మేము డిస్టర్బ్ చేయలేదు. కానీ మీ దగ్గర రిజిస్ట్రేషన్ ఏ పాత్ర ప్రాబ్లం లేకుండా అందరికీ రిజిస్ట్రేషన్ చక్కగా అయింది. ఫ్యూచర్ మన క్లబ్ హౌస్ కూడా మేము అప్రోచ్ అయ్యాం. మీ ఆఫీస్ బాగా కోఆపరేట్ చేసింది. కెనాన్ వాళ్ళు చాలా మీతో బాగా కలిసిమెలిసి ఈ ప్రాజెక్ట్ని సఫలీకృతం చేయడంలో సహాయం చేశారు. ఇదంతా అయిపోయిందో మిమ్మల్ని పిలుచుకున్నాం. మీకు తెలియని కూడా తెలియదు, మీ ఆఫీసులో అంతా మాకు హెల్ప్ చేశారు. So we are grateful to you also, Tilak గారు, డాక్టర్ గారు, మీరు. ఇంకా మనం డిఎస్పీ, ఏసీపీ గారు కూడా పిలుచుకున్నాం, కానీ ఏదో సడన్గా ఏదో ప్రాబ్లం వచ్చి ఆయన రాలేకపోయారు. ఇంకా కొంతమంది పిలుచుకున్నాం మనం, కార్పొరేషన్ కూడా పిలుచుకున్నాం. సో నెక్స్ట్ టైం ఏదో సంక్రాంతి ఆర్ మరీ దగ్గర అవుతాం అనుకుంటే ఇంకొక పంటకి ఇక్కడ అందరం కలుద్దాం. మిగతా వాళ్ళు కూడా పిలిపించుకుని మన కాలనీకి ఎవరైతే ఉపయోగపడతారో, ఇంకా ఎలా అయితే డెవలప్ చేసుకోవాలో వాళ్ళందరినీ కూడా మనం పిలుచుకుని గౌరవించుకుని మన ఉన్న కాలనీని బెస్ట్ కాలనీ the రాజమండ్రిగా తీర్చిదిద్దుకున్నామని ఆశిస్తూ, మీ ఇంత ఇంత జనాన్ని ఈ అపార్ట్మెంట్ అన్ని పూర్తయితే మా కలల ప్రాజెక్ట్, డ్రీమ్ ప్రాజెక్ట్ సక్సెస్ అయినందుకు అందరూ ఇక్కడికి వచ్చి పిల్లలు ఆడుకుంటూ సరదాగా మీ అందరూ కలిసి ఉంటే ఎంతో ఆనందంగా ఉంది. మేము కూడా వచ్చి కాలనీ చేస్తాం. అంతా కలిసి మనం ఇంకా అభివృద్ధి చేసుకుందామని మన మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. అండ్ నా తరపున, ఓఎంహెచ్ఎస్ తరపున, మా సొసైటీ తరపున, నా కుటుంబం తరపున కూడా మీరందరికీ అడ్వాన్స్ న్యూ ఇయర్ గ్రీటింగ్స్. మీరు న్యూ ఇయర్లో కొత్తగా హ్యాపీగా హెల్దీగా, ప్రాస్పరస్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ అందరికి కూడా మంచి హెల్త్ మనీ, మంచి అన్ని వసతులు కల్పించాలని ప్రార్థన చేస్తూ ముగిస్తున్నాను. సెలవు. Thank you. నమస్తే.
Thank you Shekhar గారు, మా ఆహ్వానాన్ని మన్నించి మా చిరు సత్కారాన్ని అంగీకరించినందుకు మేడం గారికి మీకు మా
తమ్ముళ్ళు రావటానికి చాలా గర్వపడుతున్నాము. ఒకసారి హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకుందాం. Happy new year, happy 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 new year. అయ్యో, లేడీస్ని పొగిడేం కదా అసలు రావట్లేదు.
ఈ హ్యాపీనెస్ ఈ ఒక్క దగ్గర ఉంటుంది, మన అందరి దగ్గర లేనట్టుంది. ఒక్కసారి.
ఒక్కసారి happy happy new year, happy happy.